యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను సరదాగా ఈరోజు gandham తయారు చేసుకునేది తయారు వీడియో మీకు తీసుకొస్తాను మీ ముందుకని చెప్పాను కదా. అందుకని నేను యాక్చువల్గా మొన్న కలుపుకున్న gandham అది సరిగ్గా లేదు. ఈసారి మళ్ళీ కలుపుకుందామన్న ఉద్దేశంతో ఎలాగో కలుపుతున్నాను కదా అని మీకు కూడా ఒకసారి చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. ఇది నేను ఏమేం కలుపుతాను అంటే, నిజానికండి పంచోపచారాల్లో అతి ముఖ్యమైన అది పృథ్వీతత్వానికి ప్రతీకగా అమ్మకి మనం gandham సమర్పిస్తామండి. ఈ చాలా పద్ధతిగా చేసే వాళ్ళైతే gandham అప్పటికప్పుడు శాండిల్ అరగదీసి చేస్తారండి. ఇలాగా మనలాగా పౌడర్స్ యూజ్ చేయరు. మనకు అంత టైం చేసుకుంటా ఉంటే సరిపోదు కదా. ఇప్పుడున్న దానిలో ఇది ఫస్ట్ నుంచి అలవాటు పడిపోయిన మూలన చా బాగా చిన్నప్పుడు అలా అరగదీసేదాన్ని, కానీ రాను రాను ఇలా దిగిపోయాను. ఇది సరిగ్గా కలవలేదు. ఇది ఒకసారి కలుపుకుంటూ పనిలో పని మీకు చూపించేద్దామన్న ఉద్దేశంతో కూడా నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. చూసారా, కలవలేదు. డబ్బాలో వేసి కలిపితే సరిగ్గా కలవలేదని నేను ఇగో ఇవన్నీ మళ్ళీ కలుపుదామని అనుకుంటూ వచ్చాను. ఇంకొకటి, మనం ఎప్పుడైనా సరే అండి పూజకి వచ్చేవాళ్ళు అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ చుట్టూ అగరబత్తుల వాసన, అగరబత్తి వాసనలు, సువాసనలు అమ్మకి సమర్పించాలండి. దానివల్ల చెడు ఆలోచనలు అనేవి ఈ దరిదాపుల్లోకి ఎప్పుడైనా శుభం ఎక్కడుంటుందో అక్కడే నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అందువల్ల మనం మనం కూడా పరిశుభ్రంగా gandham, కుంకుమ ధారణలు, సుమంగళి ద్రవ్యాలు అంటారు కదా ఇవన్నీని, ఆ వీటన్నింటి ఇంపార్టెన్స్ మనకు పూజలో మనం షోడశోపచారాలతో పూజ చేయలేకపోయినా యాక్చువల్గా అయితే నిజానికి మనం చేయాల్సిన పూజా విధానం అంతా ఎక్కడికక్కడ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. కనీసం ఎంత తగ్గించేసినా కూడా అట్లీస్ట్ పంచోపచార పూజలైనా చెయ్యాలి. భగవంతుడికి మనం పంచోపచారాలు అంటే ఆకాశతత్వానికి ఆ ప్రతీకగా అగరబత్తీస్ పృథ్వీతత్వానికి ప్రతీకగా పంచభూతాత్మకమైన ఈ శరీరంలో ఉన్న ప్రతి మనస్సునే భగవంతుడికి అర్పించేస్తున్నాను అన్న భావనతో ఈ పంచోపచార పూజ చేస్తున్నామండి మనం. అసలు భగవంతుడే మనకి అన్నీ సమర్పించిన అప్పుడు ఆయనకి అసలు మనం ఏమి ఇవ్వగలమండి? మనం ఏమి ఇవ్వలేము. కాబట్టి మన శరీరాన్నే మనం భగవంతుడికి అర్పణ చేస్తాము. అందుకని ఇది అర్పించలేం కాబట్టి దీనికి ప్రతీకగా మనం పృథ్వీతత్వానికి ప్రతీకగా గంధాన్ని తీసుకుంటున్నామండి. గంధం చెక్కతో తీసుకుంటేనే పెర్ఫెక్ట్, వాళ్ళెవరికి కాదు. ఇప్పుడు నాకు అలవాటైపోయిన పద్ధతుల్లో నేను ఇది నాకు విజయవాడలో ఎవరో చెప్పడం వల్ల ఇలా అలవాటు పడిపోయాను. సరదాగా చూపిస్తున్నాను. నిజానికి గంధం రకరకాల పౌడర్స్ వచ్చేస్తున్నాయండి. మళ్ళీ ఇందులో ఎందుకు వేసేసింది, మళ్ళీ ఇలా ఎందుకు కలుపుకుంటుంది అని అనుకుంటారేమో. నేను సరిగ్గా కలవలేదు, కలుపుదామని నేను గంధం ఎక్కువ వాడతానండి. సరిగ్గా కలపలేదు, కలుపుదాం అన్న ఉద్దేశంతో ఇందులో వేసాను. ఇదంతా కలిపిన తర్వాత మళ్ళీ దీనిలో వేసేసుకుంటున్నాను. ఇది డైలీ వాడి కుంకుమ గంధం అండి. రోజు అమ్మకి ఎక్కువ వాడతాను. శ్రీచక్రానికి కూడా అండి. మీకు కూడా నా దగ్గర చిన్నది పాతది గురుగారు ఇవ్వక ముందు ఇచ్చిన శ్రీచక్రం ఒకటి ఉంది. నేను ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఎలా వాడతానో అది మీకు చూపిస్తాను. శ్రీచక్రార్చన చేసే వాళ్ళకి గంధం చాలా చాలా బాగా ఎక్కువ వాడుతూ ఉంటారు. నిజానికండి మనం భగవంతుడికి గంధం సమర్పిస్తున్నాము అంటే మన శరీరాన్నే మనం అమ్మవారికి ఇచ్చేస్తున్నాము. మన నేను అంటూ లేని స్టేజ్ని భగవంతుడికి. ఇది ఇంకా అండి జపాలు చేసుకునే వాళ్ళకైతే ఆ పద్ధతి ప్రకారం చేసే వాళ్ళకి మానసికంగా భగవంతుడికి సమర్పిస్తారండి. ఈ పంచ ఉపచారాలు మానసికంగా కొన్ని ముద్రల ద్వారా చూపిస్తారన్నమాట. చాలా అసలు కంపల్సరిగా గంధం లేకుండా పూజ అన్నది ఇంకసలు కంప్లీట్ అవ్వదు అన్న విషయం గుర్తుంచుకుంటారు అని అనుకుంటూ గంధం సువాసనలు వెదజల్లడం కోసం నేను ప్రతిరోజు తయారు చేసుకుని, ఇప్పుడు మనకి మైసూర్ వెళ్ళినా కూడా చీట్ చేస్తున్నారేమో అన్నట్టు తయారయ్యింది. ఎక్కడికక్కడ గంధం గంధం వివిధ రేట్లు, ఆఖరికి లేపాక్షిలో కూడా రేట్లు తేడాలు ఉంటున్నాయి. నేను లేపాక్షిలో ఎక్కువ ప్రతిదీ కొంటాను కానీ చాలా రేట్లు వేరియేషన్స్ ఉన్నాయి. అయినా కూడా నేను లేపాక్షికి ఎక్కువ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. కానీ ఫస్ట్ నుంచి నేను షిరిడి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి గంధం టిన్స్ తెచ్చేసుకునేదాన్నండి. ఆ తెచ్చుకున్న అవన్నీ షిరిడిలోనండి బాబా గారికి ఎలాగో అలవాటైపోయింది నాకు. గత కొన్ని సంవత్సరాలుగా నేను షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం. ఇది అష్టగంధం అని చెప్పి చెప్తారు. కానీ దీన్ని ఎందుకు వాడతాను, బాబా గారికి అయితే ఇదే వాడతారు. దీన్ని ఎందుకు వాడతానంటే కొంచెం క్రిస్టల్స్ క్రిస్టల్స్ కింద ఉండి గమ్ ఎక్కువ ఉన్నట్టుండి పట్టుకుంటుందండి. అందుకని పనిగట్టి నేను షిరిడి నుంచి తెప్పించుకుంటాను. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, నేను వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్ళినప్పుడు. అయితే ఈ మధ్య తెలిసింది నాకు, ఇది కాకినాడలో కూడా పూజా స్టోర్స్ ఉంది కదా, అందులో దొరుకుతుంది. మనకి లేపాక్షిలో మాత్రం ఇవి దొరుకుతాయండి. ఇది చాలా కాస్ట్. ఆ, ఇంత పెద్దది నేను రోజు ఎక్కువ వాడతాను. ఇప్పుడు నేను కలిపిన gandham చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఆ సో అంత నేను అంత ఇంత పెట్టలేక ఇది కలుపుతానండి. కొన్ని రెండు మూడు రకాలు అక్కడ తక్కువ రేటు ఎక్కువ రేటు అని ఉంటాయి. అవి నేను అన్ని రకాలు కొని కలుపుతాను. అది షిరిడి నుంచి తెప్పించింది అష్టగంధం అన్నది మాత్రం నేను ఈ మధ్య ఒక వీడియోలో చూసాను. అష్టగంధం లేదు ఏమీ లేదు అది ఇది అని అన్నారు, కానీ నాకైతే బాగానే ఉపయోగపడుతుంది. నేను అలవాటు పడిపోయాను కదా, వాడేస్తున్నాను. రోజు తీయటం అంటే అది కూడా శ్రీచక్రం అంతా గంధంతో ఆ, ఉంచాలండి. అంత కష్టం కదా నాకు. ఈ ఈ chandanam అండి, ఈ ఇది మనకి ఈ కలర్లో ఉంటే ఇది ప్యూర్ అని చెప్పిస్తారండి మనకి. ఈ కలర్లో ఉంది. ఇది మనం ఇక్కడ స్వామి దగ్గర చందనోత్సవం జరుగుతుంది కదా, నరసింహ నరసింహస్వామి సింహాచలం, ఆయనకి gandham రాసినప్పుడు అండి తీస్తా ఉంటారు అక్కడ చాలా మంది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తే ఒక సైడ్ ని స్వామికి అలంకారం చేయడానికి పూయటానికి చందనం తీసే వాళ్ళకండి ఆ ముక్కులకి గుడ్డలు కూడా కట్టేసుకున్నారు. ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎప్పుడో అబ్జర్వ్ చేశాను. ఆ స్మెల్ కూడా మనం తీసుకోకూడదంటండి. ఇవి మామూలు ఇక్కడిక్కడవే అన్ని రకాలు కలిపేస్తాను, ఎందుకంటే కొంచెం ఏది ఎందులో ఏది స్మెల్ ఉందో తెలియదు కదా. ఇంకా ఎక్స్ట్రాగా నేను ఇది కలుపుతానండి. ఇది జవాది పౌడర్ అని, ఇది కూడా లేపాక్షిలోనే దొరుకుతుందండి. ఎప్పుడు ఇవి రెండు మూడు ఉంచేసుకుంటాను నేను. శివుడికి అభిషేకం చేసినప్పుడు కూడా నేను ఖచ్చితంగా నీళ్ళల్లో ఇవన్నీ కలుపుకుని ఆ స్వామికి అభిషేకం చేస్తాను. సుగంధ ద్రవ్యాలతో చాలా స్వామికి ఇష్టం అండి. స్వామికండి ఈశ్వరుడు శివలింగం ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. అయినా కొత్తగా పెట్టుకునే వాళ్ళు, కొత్తగా స్వామి ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఉపయోగపడతాయని నేను నా ఎక్స్పీరియన్సెస్ చెప్తున్నా. స్వామికి ఎప్పుడైనా సరే అండి ఆ నీట్గా ఉండాలండి. అలంకారం కూడా ఆయనకి ఇష్టం వచ్చినట్టు విభూతులు రాసేసి ఇలా రాసేస్తే ఆయనకి నచ్చదండి. ఆ నీకు చెప్పారా అంటే అవును చెప్పారనే చెప్పేస్తాను. <laughs> స్వామిని నేను చక్కగా మూడు విభూతి రేఖలు పెట్టి మధ్యలో చందనంతో అలంకారం చేసి కుంకుమ పెట్టి ఆ పైన ఆ బంగారం పెట్టి రుద్రాక్షలు వేస్తానండి. శివ పూజ అంటే విభూది అంటారు, అమ్మ పూజకి చందనం. ఎవరికైనా కూడా ఏ పూజకైనా కంపల్సరీ కావాల్సింది మనకి చందనం అండి. ఈ చందనం కలుపుకోవడం నేను ఇంత కష్టపడతాను, కానీ ఇది వన్స్ మనం కలిపేసుకుంటే చాలా రోజులు వచ్చేస్తుందండి.
జవ్వాది వేస్తానండి. ఇది కూడా శాండిల్వుడ్ పౌడరే. ఇది కొంచెం తక్కువ రేటుది. ఇది చాలా కాస్ట్ ఎక్కువ అండి. ఇది ఎంత అంటే చెప్పేస్తాను, రేట్లు చెప్తే బాగుంటుంది కానీ నాకు గుర్తుండదు. ఇవి ట్యాగ్స్ ఉన్నప్పుడు చెప్పుకోవడానికి ట్యాగ్ మీద కూడా లేదు. కళ్ళు జోడున్న రాధమ్మ కళ్ళు కొంచెం తేడా కనిపించింది. ఎనిమిది వందల ముప్పై మూడు ఐదు వందల ముప్పయో మరి రేటో కాదో, ఇది రేట్ ఎంతో తెలియలేదు నాకు. ఓకే, మీరు లేపాక్షిలో ఎంక్వైరీ చేసుకుంటే వచ్చేస్తుంది. లేపాక్షిలో కొంచెం కాస్ట్ ఎక్కువ అయినా కూడా క్వాలిటీ మాత్రం పర్ఫెక్ట్, డౌట్ ఉండదని చెప్పి లేపాక్షికి వెళ్తా. కాస్ట్ ఎక్కువ అని ఎలా చెప్పానంటారంటే, పార్టిషనర్స్ సెపరేషన్ కోసం వుడ్ ఫ్రేమ్స్ వస్తాయి కదా, అవి లేపాక్షిలో ఎన్ని వేలో చెప్పేశాడండి. కేవలం మా డాక్టర్ గారు ఆన్లైన్లో పన్నెండు వేలకే తెప్పించేశారు అది. అది అందుకని కొన్ని కొన్ని ఇలాంటివంటే పోనీ మనకి క్వాలిటీస్ కావాలి కానీ అవేం బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని చూస్ చేసుకుని ఇప్పుడు ఆఫర్స్ పెట్టాడు, అన్నింటి మీద ఆఫర్స్ పెట్టాడు కాబట్టి చూసుకుని ఒలిగిపోయింది చూడు. అసలే బోల్ రేట్ అంటే కింద మీద వంపేస్తుంది రాధమ్మ. రాధమ్మ పనితీరు అనుకుంటూ నా పిల్లలు తయారైపోతారు. చూసారా ఒలిగిపోయింది, పర్లేదులే. చూసారా ఇంత చిన్నది ఎంత కాస్ట్, టెన్ గ్రామ్స్ అంటే నెట్. ఈ బిల్లు అయితే కొంచెం పెద్దదే వచ్చింది నాకు. చాలు, ఇది ఇది ఒకటే సేమ్, కంపెనీస్ మారినాయి కానీ ఏదే ఏదేసినా ఒకటే. జవ్వాదు పౌడర్ కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి. ఇది ఒకటి కొంచెం కలరు వేరే కంపెనీలను బట్టి ఇది బ్లాక్ కలర్ వచ్చింది కదా, అయినా కూడా వాడతాను. ఆ ఫ్లేవర్స్ చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. పోనీలా అన్ని కలిపి అమ్మకి మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి అనే ఉద్దేశంతో నేను రెండు మూడు రకాలు తీసుకుని కలుపుకుంటాను. ఇందులో ఫస్ట్లో అయితే కలిపే ముందు చిన్న కొద్దిగా పసుపు కూడా వేసేదాన్ని, పనిగట్టి పసుపు పెట్టాం కదా అని. సో ఇన్ని రకాలు కలిపి నేను ఆ డబ్బాలోకి, అంత పెద్ద డబ్బాలోకి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ఎక్కువైపోతుంది కదా, అంతా కలపట్లేదు, జస్ట్ మీకు చూపించడం కోసమే కదా, సరదాగా కలుపుకుంటూ నాలుగు కబుర్లు చెప్పేద్దామని. ఇంకొకటి ఏంటంటే అండి, gandham పంచభూతాత్మకమైన మన శరీరానికి సంబంధించి అమ్మకి మనం అర్పించే gandham అంత ప్రాముఖ్యమైనది కదా. దాంతోపాటుగా ఈ సువాసనలు కూడా మనలో ఉన్న చెడు వాసనలు పక్కకు చేస్తాయని చెప్పేసి కొంత కూడా వాడతామండి. ఇంకొకటి ఏంటంటే మన శరీరానికి కూడా మంచిది gandham అని చెప్పేసి. నిజానికండి కంచి కామాక్షమ్మ గుడిలోనండి gandham ఇస్తారు. అసలు అసలు ఆ gandham అభిషేకం అమ్మవారికి ఇలా చేసేస్తారు కదా, చేసినప్పుడు కళ్ళు ఇలా తుడిచి కుంకుమ పెడతారండి. ఇంకసలు ఆ, ఆ గంధంతో అభిషేకం, పసుపుతో అభిషేకం చూసి తీరాల్సిందే కానీ మాటలు రావు. ఇంకా పాలు పెరుగుతో అమ్మకి అభిషేకం చేసేటప్పుడైతే నవ్వులు కనిపిస్తా ఉంటాయి అన్నమాట. అమ్మ నవ్వు, చిరునవ్వులు మొత్తం అంతా అలా కనిపించేస్తా ఉంటారు అమ్మవారు. సో ఎప్పుడైనా సరే మళ్ళీ అక్కడ కంచి కామాక్షమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను నన్ను అనుకోకుండా వెళ్ళినప్పుడు చూడండి, గుడుల్లో కొన్ని చోట్ల ఇస్తారు. అపత కుచాంబ అంటే అరుణాచలేశ్వరుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మవారికి అలంకరించిన ఇక్కడ పెద్ద gandham ఇలా ముద్దలు చేసి ఇస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో ఆ chandanam తీసుకొచ్చుకునండి, నేను ఇంట్లో సిరిహాసనికి పెట్టి వాటిని వాటిలో కలుపుతున్నాను. నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే, మన శారీస్ పంపే వాళ్ళకి gandham పంపిస్తాం కదా, దానిలో కూడా కొంచెం కలుపుతున్నాను. అవి ఇవి ఎండిపోయినాయా అయినా చూసుకోకుండా మనకు కొంచెం నీళ్లు కానీ శాండిల్వుడ్ ఆయిల్ కానీ వేసేసుకుని చక్కగా రోజు పెట్టేసుకుని వెళ్తే మనకి నెగటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయండి. మనకి ఏం జరిగింది నాకు జరగలేదు మంచి అని అనుకోవద్దు. ఈ రోజు మనం పూజ చేసుకున్నామంటే మన అదృష్టం అనుకుని చేసుకోండి. ఇంత gandham ఏ విధాలుగా వాడతాను అంటే, ఆ శ్రీచక్రం ఉంది కదండి, శ్రీచక్రం గురువుగారు ఇచ్చిన శ్రీ గురువుగారు నేర్పించిందే. ఆ ఆయన కొంచెం కలిపేసండి. అసలు గురువుగారు ఏం చెప్తారంటే, అసలు ఒకసారి నేను ఇది చూసుకుని కలుపుకుంటానండి. ఇది కలర్ కూడా నాకు అమ్మకి అలా కనిపించాలి కదా, అందుకని కొంచెం ఇది ఎక్కువ వేసుకుంటాను అష్టగంధం అన్నది. ఎప్పుడైనా సరే ప్యూర్ శాండిల్ పౌడర్ అండి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. మీకు తక్కువ రేటుకి వచ్చేసింది అంటే మాత్రం ఖచ్చితంగా అది డూప్లికేటే అవుతుందండి. ఇప్పుడు నేను ఇలా కలిపేసుకునండి బాక్స్లో ఉంచేసుకుంటా ఉంటాను. ఇది ఏ రోజు ఆ రోజే కలుపుకోవాలని చెప్తున్నారు, కానీ నాకు క్వాంటిటీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తూ ఉంటుంది, ఎక్కువ తక్కువలు పడిపోతాయి కదా. అంత వేస్ట్ చేయటం ఇష్టం లేక నాకు నేను ఇంత అవసరం లేదు, మీకు సరదాగా కలిపి చూపిస్తున్నాను. మంచి సువాసనలు వచ్చేస్తుందండి ఇది. నిజానికి భగవంతుడికి సమర్పించే వాటిని మనము ఆ సువాసన పీల్చకూడదని చెప్పేసి చెప్తున్నాను కదా. ఆ ముక్కులకి గుడ్డలు కట్టేసుకుని నోటికి ముక్కుకి ఇలా కట్టేసుకుని చేస్తారు. అంత అంత పవిత్రంగా ఉండాలండి. ఏ ఇంకొకటి కూడా చెప్తాను, భగవంతుడికి పూజ చేసేటప్పుడు చిన్న ఎంగిల్ కూడా తగలకూడదండి. దానికి పెద్ద దోషాల కింద అంటుకుంటూ ఉంటాయండి. ఇప్పుడు నేను మాట్లాడుతూ చేశాను, ఏమో ఎందుకన్నా మంచిది, ఆ మనకి తెలియదు కదా! అందుకని నేను చెప్పింది కొంతమందికి అర్థమవుతుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలని. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత అండి శ్రీచక్రం మీద నుంచి ఇంకొంచెం ప- కొంచెం వాటర్ ఎక్కువ వేస్తాను. శ్రీచక్రం మీద నుంచి మొత్తం అలా వేసేస్తామండి. శ్రీచక్రం అంతా క- క- అసలు ఆవరణలన్నీ గంధంతో నిండిపోయిన తర్వాత దానిపైన కొద్దిగా కుంకుమేసి సూత్రాలు, నల్లపూసలు, పువ్వులు అన్నీ అలంకరించేసి అలా వదిలేస్తాను. మన్నాడు మళ్ళీ ఫ్రెష్గా అభిషేకం చేసేటప్పుడు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేస్తా ఉంటాను. ఇది ఏ రోజు ఆ రోజు కలుపుకోవాలని చెప్పేసి అంటారు నిజానికి. కానీ నాకు అవ్వదు కాబట్టి మిగిలిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో సగం వాడాను అనుకోండి, సగం మిగిలిపోతుంది. సగం మిగిలిపోయిన దానికి ఇలా టైట్గా మూత పెట్టేసినప్పుడు అండి ఏం అవ్వట్లేదు, ఫ్రెష్గా ఇప్పుడే కలిపినట్టు ఉంటుంది. మన్నాడు కొద్దిగా ఫ్రెష్ చేసుకుని కలుపుకుంటా ఉంటాను. ఇది నేను చెప్పిన గంధం కథ. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి ఇందులో ఏమైనా క్వాంటిటీస్ తక్కువై మంచి వాసనలు రాకపోయినా అమ్మవారికి అలంకరించిన తర్వాత తీస్తా ఉంటే ఆవిడ తెలియకుండానే అవి వాసనలు వచ్చేస్తాయండి. అమ్మవారు ఆ మనకి సహస్రనామాల్లో వస్తాయి కదా, అమ్మ వేసుకున్న తాంబూల చరవణంతో మొత్తం మా చుట్టుపక్కల అంతా సువాసనలు వెదజల్లుతాయని అమ్మకు అలాగే వెదజల్లుతా ఉంటాయి. ఈ వాసనల కంటే అమ్మ దగ్గర వచ్చే వాసనలు ఇంకా బాగుంటాయి. ఆ కొంతమంది భక్తులకి మన ఇంటికి వచ్చినప్పుడు అవి ఎక్స్పీరియన్స్. నిజానికి ఎన్ని సువాసనలు ఎన్ని అగరబత్తీస్ పెట్టినా కూడా ఆ వాసనలు మనకు అందవండి. అంత మంచి వాసనలు అమ్మ ఉన్న దగ్గర వచ్చేస్తా ఉంటాయి. ఆ నేను ఇది సరదాగా చేసిన వీడియో రెండు కబుర్లు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే పూజ మొదలు పెట్టే ముందండి చెప్పాలని అనుకుంటే ఎప్పుడు మర్చిపోతున్నాను, అందుకని చెప్తున్నాను. ఖచ్చితంగా అండి ఆగమార్థం దేవానాం గమనార్థం రాక్షసం అని శ్లోకం చదువుతూ ఘంటానాదం చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైతే మనం ఘంటానాదం చేస్తామో, ఇది కొన్ని కొంతమంది చేయటం లేదు అని అనిపిస్తుంది నాకు. ఓన్లీ గంట అంటే మనం హారతి ఇచ్చినప్పుడు మాత్రమే ఘంటనాదం అనుకుంటున్నారు. కాదు, పూజ మొదలు పెట్టేటప్పుడే మనం దే రాక్షసులందరూ వెళ్ళిపోండి, దేవతలందరినీ పిలుస్తున్నామని ఆహ్వానిస్తున్నాం అన్నమాట. అప్పుడు అక్కడ ఉన్న నెగిటివ్ ఫోర్సెస్ అన్ని వెళ్ళిపోయి మనకి దేవతా శక్తులంతా ఈ సువాసనలు వెదజల్లే క్లై వాతావరణంలో దైవీ శక్తులు అన్ని మనకి హెల్ప్ చేస్తాయండి అమ్మవారికి మనం దగ్గరవే క్రమంలో సాధకులకి. సో ఆ కొంచెం ఏదో కాసేపు సరదాగా మీతో గడుపుతున్నానే అనుకుంటే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా ఆ సరదాగా చూస్తారని అనుకుంటూనే మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma
Mee Radhamma Vlogs.
Meeradhamma Vlogs.
vlogs.